స్వధర్మం వదిలి విదేశీ మతంలోకి వెళ్ళినటువంటి వారు చాలామంది ఈరోజు బయటపడలేక నరకం చూస్తున్నారు. కానీ గుజరాత్లో మాత్రం 150 కుటుంబాలు ఒకే గ్రామంలో ఉన్నటువంటి ఆ కుటుంబాలు, వీళ్ళు ఎస్టీ వర్గానికి అంటే షెడ్యూల్ తెగకి చెందినటువంటి వారు. వీళ్ళ అమాయకత్వాన్ని కొన్ని సంవత్సరాల క్రితం క్యాష్ చేసుకున్నాయి కొన్ని మత సంస్థలు. వాళ్ళు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, డబ్బు ఇస్తామని చెప్పి, స్వస్థత చేకూరుస్తామని చెప్పి వాళ్ళని మతం మార్చేశారు. తీరా మతం మార్చిన తర్వాత డబ్బు అవన్నీ దేవుడెరుగు, అవి ఇవ్వకపోగా దశం భాగాలు తినేస్తున్నారు. వాళ్ళు అప్పులు చేస్తే, అంటే అప్పులు తీర్చడానికో లేకపోతే ఇంటి సమస్యలో దేనికో మొత్తానికి డబ్బులు బయట నుండి తెస్తే అందులో కూడా వీళ్ళకి దశం భాగాలు ఇవ్వాలంటే అది అసలు అది ఎంత దోపిడీ, అది ఎలాంటి దోపిడీ అది. దశం భాగం అని పేరు చెప్పి, దేవుడి పేరు చెప్పి దోచేస్తున్నారు వాళ్ళు. పైగా వాళ్ళు స్వధర్మం వదిలేసి క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోవడంతో వాళ్ళు ఏదో కోల్పోయామనే ఫీలింగ్లో ఉండేవారట గత 20 సంవత్సరాలుగా. ఏం చేస్తున్నామో అర్థమయ్యేది కాదు, అది ఒక జీవం లేనటువంటి పరిచర్యగా ఉండేదంట. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఏదోలా అయిపోతుంది అంటే దశం భాగాలు మాత్రమే కాదు, ఆ ధర్మంలో ఉండడం వల్ల, స్వధర్మం విడవడం వల్ల వాళ్ళకి ప్రకృతికి ఏదో దూరం అయిపోతున్నాం అన్న విధంగా వాళ్ళ యొక్క మనసు కీడించడంతో వాళ్ళు ఏం చేశారంటే, రాష్ట్రీయ ఆదివాసీ జాగరణ మంచు అలాగే రాష్ట్రీయ ధర్మ జాగరణ మంచు అనే రెండు సంస్థల సహకారంతో వాళ్ళు స్వధర్మంలోకి వచ్చారు. ఈ సంస్థలు అక్కడ ఇలాంటి వారిని కాపాడుతూ ఉంటాయి. అంటే వీళ్ళు మళ్ళీ మతంలోకి రండి, స్వధర్మంలోకి రండి అని మాత్రమే చెప్పవు. వాళ్ళకి ఏదైనా మతం మారిన తర్వాత ఇబ్బందులు కనుక ఎదురైతే ఆ ఇబ్బందులు వీళ్ళకి చెప్తే అక్కడ పరిష్కారం చేస్తారు. వాస్తవం ఏంటంటే మన ధర్మం ఎప్పుడూ కూడా మన ధర్మంలో ఉన్నటువంటి వారు బయట మతాన్ని కించపరచడం కానీ ఇది చేయడం కానీ చేయరు. అలాగే మన ధర్మంలోకి రండి అని ఇతరులను కూడా కోరం మనం. కానీ ఈరోజు అదే మనకు ప్రమాదకరంగా మారిపోతుందేమో అన్న పరిస్థితులకు వచ్చేసి ఒకవైపు రాక్షసులుగా వాళ్ళు దాడి, ఒకవైపు ప్రేమతో ఈ వీళ్ళు దాడి చేస్తున్నారు. మొత్తానికి కరిగిపోతున్నది ఏంటి అంటే హిందుత్వం, హిందూ ధర్మం, సనాతన ధర్మం కరిగిపోతా ఉంది. అయితే చాలా మంది ఇప్పటికీ కూడా రావాలనుకున్నా కూడా స్వధర్మంలోకి రాలేకపోతున్నారు. అంటే వాళ్ళు అంత దినిగా ఇదైపోయారు అనమాట. రాలేక, అక్కడే ఉండలేక నరకం చూస్తున్నటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు.